యవ్వనంలో ప్రేమ గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమికులకు బాధ్యతలుండవు, సరదాలు, సంతోషాలు, సుఖాలు మాత్రమే ఉంటాయి. అందుకే మనసుకు నచ్చినట్లు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నువ్వు లేనిది నేను లేను అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే తమ ఫ్రెండ్స్ మధ్యలో తామే లవర్స్ కాబట్టి మేం స్పెషల్ అనుకుంటారు. ప్రేమలో లేని వారికంటే తమకు తాము సంథింగ్ స్పెషల్ అని ఫీల్ అవుతూ ఉంటారు. అది నిజం కూడా. కానీ ప్రేమికులుగా ఉన్నంత వరకే కొంతమందికి లవ్ ఉంటుంది. పెళ్ళయ్యాక ఇంతేనా జీవితం అనుకుంటారు. ఎందుకంటే తమకంటే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న జంటలు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్న వారికంటే కూడా సంతోషంగా ఉంటారు. ఇలానే ఓ జంట పెద్దలను ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకుంది. కూతురుని ముక్కు మోహం తెలియని వ్యక్తిని పెళ్లి చేసుకోవద్దని బ్రతిమలాడారు తల్లిదండ్రులు. కానీ ఆమె వినలేదు. అటు ప్రేమికుడిని సైతం అతని పేరెంట్స్ లవ్ మ్యారేజ్ వద్దన్నారు. అతను కూడా వినలేదు. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ తర్వాతే క్రైమ్ స్టోరీగా మారింది. మరి లవ్తో మొదలై క్రైమ్తో ముగిసిన ఆ కథేంటో చూద్దాం. బెంగళూరులోని కళ్యాణ్ నగర్ ప్రాంతంలో ఇరవై రెండేళ్ల అరుణ్ అనే యువకుడున్నాడు. అతను తన అన్న పెళ్లి సంబంధం కోసం ఒక మ్యాట్రిమోనీ ఆఫీస్కి వెళ్ళాడు. ఆ క్రమంలో రెండు మూడు సార్లు ఆ ఆఫీస్కి వెళ్ళడం కారణంగా అందులో పనిచేసే రమ్య అనే అమ్మాయితో స్నేహం ఏర్పడింది. ఆ సంబంధం కుదిర్చేందుకు రమ్య తన వంతు సాయం కూడా చేసింది. కొన్నాళ్లకు అందంగా ఉన్న రమ్యకు I love you చెప్పాడు అరుణ్. ఆమె కూడా మొదటి చూపులోనే అరుణ్ను ఇష్టపడడంతో అతని ప్రపోజల్కు ఓకే చెప్పేసింది. ఇద్దరి వయసు ఇరవై రెండేళ్లే. మ్యాట్రిమోనీ ఆఫీస్లో రమ్య ఒక చిన్న ఉద్యోగం చేస్తూ ఉండగా అలాగే ఓ ప్రైవేట్ కంపెనీలో మరో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు అరుణ్. ఇద్దరి శాలరీతో లైఫ్ను లీడ్ చేయొచ్చు అనుకున్నారు. భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించి సెటిల్ అవ్వాలనుకున్నారు. దాదాపు ఆరు నెలలు ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇద్దరు ఒకరిని ఒకరు విడిచిపెట్టలేనంతగా ప్రేమించుకున్నారు. ఎంతలా అంటే రమ్య అలిగి మూడు రోజులు మాట్లాడకపోతే చేయి కోసుకున్నాడు అరుణ్. అంతలా ఆమెను ఆరాధించాడు. ఈ ప్రపంచంలో రమ్య తప్ప అతని మనసులో మరొకరికి చోటు లేదు. దీంతో తనకు గొప్ప ప్రేమికుడు దొరికాడని పొంగిపోయింది రమ్య. వాళ్ళు ప్రేమికులుగా ఎంజాయ్ చేస్తున్న క్రమంలో హఠాత్తుగా రమ్య ఇంట్లో ఒక పెళ్లి సంబంధం వచ్చింది. బంధువుల కుర్రాడితో సంబంధాన్ని కలుపుకునేందుకు ఆమె తండ్రి సిద్ధమయ్యాడు. తెలిసిన వారే కాదు, బాగా ఆస్తిపరులు, చదువుకున్న కుర్రాడు కావడంతో ఆ ఇంటికి వెళితే తన కూతురు సంతోషంగా ఉంటుంది అని రమ్య తండ్రి బలంగా నమ్మాడు. కట్నం కూడా స్తోమతను బట్టే ఇవ్వమన్నారు. రమ్య అందమే కాదు, ఫ్యామిలీ కూడా వారికి తెగ నచ్చింది. దీంతో ఇంట్లో పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేయడంతో రమ్య షాక్ అయింది. తన ఇంట్లో పరిస్థితిని అరుణ్కు చెప్పగా వెంటనే మనం లేచిపోయి పెళ్లి చేసుకుందామని చెప్పేశాడు. అరుణ్ తప్ప మరో వ్యక్తిని ఆమె భర్తగా ఊహించుకోలేకపోయింది. ఇక అరుణ్ ఇంట్లో తమ ప్రేమ గురించి చెప్పినా వాళ్ళు సైతం లవ్ మ్యారేజ్కు అంగీకరించలేదు. ఎందుకంటే అరుణ్ తల్లిదండ్రులు ధనవంతులు, భారీ కట్నం వస్తుందని వాళ్ళు వెయిట్ చేస్తున్న టైంలో ప్రేమ కథ చెప్పడంతో వాళ్ళు ససేమేరా అన్నారు. దీంతో స్నేహితుల సాయంతో ఒక గుడిలో పెళ్లి చేసుకున్నారు రమ్య, అరుణ్. ఇక కొత్త ఊపు బాగానే ఉంది. ఇద్దరి జీవితం ఆరు నెలలు బాగానే సాగింది. ఎందుకంటే ఇద్దరికి కలిపి పాతిక వేల జీతం వస్తూ ఉండడంతో పర్వాలేదన్నట్లుగా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. కానీ అప్పుడే తన పెదనాన్న కొడుకు అంటే వరుసకు అన్నయ్యే వ్యక్తి పెళ్ళైన తర్వాత అరుణ్లో మార్పు వచ్చింది.
అతనికి భారీగా కట్నం వచ్చింది. తన అన్నకు బైక్తో పాటు ముప్పై లక్షల కట్నం కూడా ఇచ్చారు. అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. మరికొద్ది రోజుల తర్వాత కారును కూడా కొనిపెడతామని అతని అత్తగారు చెప్పారట. ఇదే విషయంపై అరుణ్ తల్లిదండ్రులు కొడుకును నిలదీశారు. పెళ్లికి సాదాసీదాగా వచ్చావు, అసలు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా అంటూ నిలదీశారు. ప్రేమ పెళ్లి చేసుకుంటే నీకు రూపాయి రాలేదు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు రూపాయి కట్నం లేకుండా వదిలించేసుకున్నారు. నువ్వు కూడా మీ అత్తగారిని కట్నం అడుగు, లేదంటే రమ్యను వదిలేసి రా, నీకు భారీగా కట్నం వచ్చే సంబంధాలు చాలా ఉన్నాయని చెప్పారు. అరుణ్కు అప్పటికే రమ్య మీద మోజు తీరిపోయింది. ఇద్దరూ ఆరు నెలలు కాపురం చేశాక ప్రేమికులుగా ఉన్నప్పుడు ఉన్న కిక్కు ఇప్పుడు లేదని తెలుసుకున్నాడు. రమ్యను మెల్లగా కట్నం తీసుకురావాలని కోరాడు. తమ బంధువులందరికీ భారీగా కట్నాలు వస్తున్నాయి, నువ్వు కూడా కట్నం తీసుకొస్తే మనం హాయిగా ఉండొచ్చు, నువ్వు మీ డాడీని అడిగి కట్నం తేవాలని బయట పెట్టేశాడు అసలు విషయం. అందుకు రమ్య ఒప్పుకోలేదు. నువ్వు నన్ను ప్రేమించావా లేదంటే కట్నం వస్తుందని పెళ్లి చేసుకున్నావా అని నిలదీసింది. నువ్వే ప్రాణం అని వెంటపడ్డావు, ఇప్పుడు ఇదేంటని అరుణ్ణి కడిగి పారేసింది. ప్రేమికులంటే తినడానికి తిండి లేకున్నా ఒకరికి ఒకరం బ్రతకాలని చెప్పావు, ఇప్పుడు కట్నం తెమ్మంటున్నావు. నాతో మా ఇంట్లో సరిగా ఎవరూ మాట్లాడటం లేదు, కట్నం ఎలా ఇస్తారని రమ్య గొడవ పడింది. అయినా సరే కట్నం తీసుకురాకుంటే తాను కలిసి ఉండలేనని చెప్పాడు అరుణ్. ఆ మాట వినగానే ఆమె గుండె బద్దలైపోయింది. తాను ప్రేమించి మోసపోయానని భావించింది. అయినా సరే తన జీవితం కోసం ఇంటికెళ్ళి అసలు విషయం చెప్పేసింది. ఆమె తండ్రి కూతురు మాటలు విని బాధపడ్డాడు. చూసావా, ప్రేమ పెళ్లి వద్దన్నాను, నువ్వు వినలేదు. మనకు ఉన్న ఆస్తులు ఏంటో నీకు తెలుసు. ఎప్పటికిప్పుడంటే నేను తీసుకురాలేను, కాస్త సమయం ఇవ్వు. కానీ కొంత ఇచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే మాత్రం నీ జీవితం దుర్భరమవుతుందని రమ్యను హెచ్చరించాడు ఆమె తండ్రి. అలా ఏం కాదు డాడీ, అరుణ్ చాలా మంచివాడు అని చెప్పింది. అయితే దానికి కూడా తాను వెయిట్ చేయలేనని, కట్నం తెస్తే మనం మంచి ఇల్లు కొనుక్కుందాం, హాయిగా ఉందామని చెప్పాడు. కనీసం ఇరవై లక్షలు తేవాలని కోరాడు. అంత డబ్బు మా డాడీ దగ్గర లేదు, అంత ధనవంతులమైతే నేను పదిహేను వేలకే ఎందుకు జాబ్ చేస్తాను అని గొడవ పడింది. ఏం చెప్పినా సరే అరుణ్ అస్సలు వినడం లేదు. దీంతో చేసేది లేక తాను డబ్బు తెచ్చాకే తిరిగి వస్తానని కోపంతో అరుణ్ను వదిలేసి వెళ్ళిపోయింది రమ్య. అలా ప్రేమికులిద్దరూ విడిపోయారు. కూతురి కోసం గతంలో కొనిపెట్టుకున్న ఫ్లాట్ని ఇద్దామనుకున్నాడు రమ్య తండ్రి. కానీ అరుణ్ ప్రవర్తన చూసి ఆగిపోయాడు. కాలం గడుస్తోంది. మరోవైపు రమ్య తన జాబ్ తాను చేసుకుంటూ బ్రతుకుతోంది. అరుణ్కు మళ్లీ పెళ్లి చేసేందుకు అతని తల్లిదండ్రులు ఒత్తిడి తెస్తున్నారు. రమ్యను వదిలించుకోకుంటే రెండో పెళ్లి కష్టం అని అరుణ్కి అర్థమైపోయింది. కనీసం ఆమైనా సరే ఎంతో కొంత పుట్టింటి నుంచి డబ్బులు తెచ్చే వరకు కూడా అరుణ్ వెయిట్ చేసే పరిస్థితులలో అసలు లేడు. చివరకు కట్నం కోసం వేరే పెళ్లికి రెడీ అయిపోయాడు. నలభై లక్షల కట్నం ఇచ్చేందుకు ఓ సంబంధం రెడీగా ఉందని అరుణ్ తల్లి చెప్పి ఇంకా ఒత్తిడి తెచ్చింది. తొందరగా రమ్యను వదిలేసి రావాలని వార్నింగ్ కూడా ఇచ్చింది. దీంతో రమ్యను చంపితే తప్ప తనకు వేరే పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉండదని అరుణ్ క్రూరంగా ఆలోచించాడు. రమ్యను హత్య చేసేందుకు తన స్నేహితుడు శ్రీనివాస్ సాయం కోరాడు. అతను కొంత డబ్బుకు ఆశపడి రమ్యను హత్య చేసే విషయంలో సాయం చేస్తానని మాటిచ్చాడు.
డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేనున తన పుట్టినరోజు అని రమ్యకు ఫోన్ చేశాడు అరుణ్. మనం పెళ్లి చేసుకున్నా నువ్వు నేను వేరుగా ఉంటున్నాం, కనీసం నా పుట్టినరోజైనా రావాలని కోరాడు. పార్టీ ఇస్తాను. చాలా రోజులుగా కలవకపోవడంతో సరేనంది రమ్య. తన తండ్రి కారును తీసుకుని రమ్యను కస్తూరి నగర్లోని కాఫీ డేకి తీసుకెళ్లాడు. అక్కడ రెండు గంటల సమయం గడిపిన తర్వాత అరుణ్ క్లోజ్ ఫ్రెండ్ శ్రీనివాస్ వచ్చాడు. మీ ఇద్దరికీ ఒక దాబాలో కత్తిలాంటి డిన్నర్ పార్టీ ఇస్తాను పద అని సిటీ అవుట్స్కట్స్కి తీసుకెళ్లాడు. అప్పటికే చీకటి పడడంతో ఓ చోట కారు ఆపి రమ్యను కిందకు దిగమన్నాడు అరుణ్. ఆమె దిగిన తర్వాత కారు డిక్కీలోని ఐరన్ రాడ్తో తలను బాది దారుణంగా హత్య చేశారు ఇద్దరు. ఆ తర్వాత శవాన్ని పక్కనే ఉన్న పొదల్లో పడేసి దాబాకు వెళ్ళిపోయారు. అక్కడ డిన్నర్ చేసి ఎవరి దారిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మరోవైపు తమ కూతురు రాత్రి పది దాటినా ఇంటికి రాకపోవడంతో రమ్య తల్లిదండ్రులు ఆందోళన చెందారు. రమ్యకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అరుణ్కు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో అతనే తమ కూతురును కిడ్నాప్ చేసి ఉంటాడని భయపడ్డారు. వెంటనే రామ్మూర్తి నగర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ మొదలుపెట్టారు. అప్పటికే రాత్రి కావడంతో ఫోన్లను ట్రాక్ చేసే పనిలో పడ్డారు పోలీసులు. కానీ ఉదయాన్నే దారిన వెళుతున్న కొంతమంది రమ్య బాడీ చూశారు. ఓవైపు పోలీసులు విచారణ చేస్తూ ఉండగానే బాడీ గురించి పోలీసులకు కాల్ వచ్చింది. ఆ డ్రెస్తో పాటు ఇతర ఆనవాళ్లతో ఆ బాడీ రమ్యదేనని గుర్తించారు పోలీసులు. రమ్య తండ్రిని పిలిపించి బాడీని గుర్తించమని కోరగా తన బిడ్డను చూసి గుండె లవిసేలా రోదించారు ఆయన. రమ్య తల్లి అక్కడే కుప్పకూలిపోయింది. ఆసుపత్రికి తరలించారు. అరుణ్ను అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించగా కట్నం ఇవ్వకపోవడంతో వేరే పెళ్లి చేసుకోవడం కోసం చంపానని అరుణ్ ఒప్పేసుకున్నాడు. అతనికి సాయం చేసిన శ్రీనివాస్ను కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు అధికారులు. ఏడాదిన్నరలో ప్రేమ, పెళ్లి, చావు వేగంగా రమ్య జీవితానికి ముగింపు పలికాయి. ప్రేమ పేరుతో వెంటపడ్డ నీచుడు చంపుతాడని కలలో కూడా ఊహించలేదు రమ్య. ఎందుకంటే తాను మాట్లాడకపోతేనే చేయి కోసుకున్న అరుణ్ తన గొంతు కోస్తాడని అస్సలు ఊహించలేదు. చివరకు ఈ ప్రేమ కథలో హీరో కాస్త విలన్గా మాత్రమే కాదు, నరరూప రాక్షసుడిగా మారి ప్రస్తుతం జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు దుర్మార్గుడు అరుణ్. కాబట్టి ఎవరు ఎప్పుడు ఎలా మారుతారనేది ఎవరికీ తెలియదు. నమ్మిన వ్యక్తే ఇక్కడ గొంతు కోశాడు. మరి ఇలాంటి ప్రేమల గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.